ఉగ్రమూకాల్ని ఏరివేస్తేనే ప్రపంచ శాంతి భాజపా నిర్వహణలో ెం కూడలి ఖండిస్తూ భాజపా గాజుపాక కన్వీనర్ కరణం రెడ్డి నరసింహరావు ఆధ్వర్యంలో కూర్మన్నపాలెం కూడలిలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పర్యాటక ప్రదేశంలో హిందువులనే టార్గెట్ చేస్తూ ఇరవై ఆరు మంది ప్రాణాలను తీసేశారని ఇది క్షమించరాని ఘటనగా పేర్కొన్నారు ఉగ్రమూకలను పెంచి పోషిస్తున్న పాకిస్తాన్ కు తగిన గుణపాఠం చెప్పాల్సిన సమయం దగ్గరలోనే ఉందని అన్నారు పొరుగు దేశాలకు అండగా నిలుస్తున్న భారత్ పైనే పాకిస్తాన్ ఉగ్రమూకలు దాడులకు తెగారు ఆందోళన వ్యక్తం చేశారు ప్రధాని మోదీ నాయకత్వంలో భారత్ ఎదుగుదలను చూసి ఓర్వలేని పాక్ ఉగ్రవాదులు హిందువులనే లక్ష్యంగా చేసుకుని మారణ హోమానికి పాల్పడ్డాయని దీనిని యావత్ భారత్తో పాటు ఇతర దేశాలు సైతం ఖండిస్తున్నాయని తెలిపారు కార్యక్రమంలో పార్టీ నాయకులు బొండా ఎల్లాజీరావు శ్రీనివాసమూర్తి నాగేశ్వరరావు దువాడ ట్రాఫిక్ సిఐ వెంకట్రావు లా అండ్ ఆర్డర్ ఎస్ఐ శ్రీనివాసరావు పెన్నా శ్రీరామమూర్తి తదితరులు పాల్గొన్నారు నమస్కారం అండి జమ్మూ కాశ్మీర్ పహల్గామ్ లో మొన్న మంగళవారం మధ్యాహ్నం మూడు గంటలకి తీవ్రవాదులు ఉగ్రవాదులు అమాయక పర్యాటకులని ఇరవై మందిని అత్యంత కిరాతకంగా పాయింట్ బ్లాక్ లో గన పెట్టి వాళ్ళ హిందువులను తేల్చిన తర్వాత వాళ్ళ ఐడి కార్డులు అవి అడిగి హిందువులను తెలిసిన తర్వాత అత్యంత కిరాతకంగా కాల్చి చంపారు చాలా దురదృష్టకరమైన సంఘటన జరిగింది ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు అయిన తర్వాత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో భారతదేశం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుంది అక్కడ జమ్మూ కాశ్మీర్ లో కూడా పర్యాటకం పెరుగుతుంది ఎంతో మంది అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎంతో మంది గైడ్స్ కి ఉపాధి కలుగుతుంది మినీ స్విట్జర్లాండ్ గా పేరుగాంచినటువంటి పహల్గామ్ లో ఇటువంటి చర్య చేస్తే ఎవరు పర్యాటకు భయపడి రారని భారతదేశాన్ని ఆర్థికంగా చితికిలు పడేలా చేయాలని ఎంతోమంది మరి ముఖ్యంగా పాకిస్తాన్ ఉగ్రవాదులు దీనికి ఎన్నో నెలలుగా యోచన చేసి స్థానికంగా ఉన్నటువంటి కొంతమంది ఉగ్రవాదులతో కలిసి ఈ దుశ్చారికు పాల్పడ్డారు దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం పార్టీలకు ప్రాంతాలకు కుల మతాలకు అతీతంగా ప్రతి భారతీయుడు నూట నలభై కోట్ల భారతీయులందరూ కూడా దీన్ని కఠినంగా తీసుకోవాలి దీన్ని వ్యతిరేకించాలి అందులో భాగంగా ఈరోజు కోర్మన్నపాలం జంక్షన్ లో కొవ్వొత్తుల ర్యాలీ ప్రారంభించడం జరిగింది వారి ఆత్మకు శాంతి చేకూరాలని వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు విదేశీ పర్యటన ఉండి ముఖావుట్న భారతదేశానికి వచ్చి పలు సమావేశాలు నిర్వహించి ఎవరైతే ఉగ్రవాదులు మన హిందూ భారతీయుల ప్రాణాలు తీశారో వారు ప్రపంచంలో ఎక్కడున్నా సరే వెంటాడి వేటాడి అత్యంత దారుణంగా వాళ్ళకి శిక్ష విధిస్తామని మట్టి కనిపిస్తామని వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది అవసరమైతే మరో సర్జికల్ స్ట్రైక్ అంతకు మించి చేసి పాకిస్తాన్ ముఖ్యంగా ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని ఉగ్ర వాద సంస్థలకు పాకిస్తానే మూలం అక్కడ పెంచి పోషిస్తుంది పాకిస్తాన్కి బుద్ధి చెప్పాలి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో పిఓకేని కూడా పాకిస్తాన్ ఆక్రమిత్వ కాశ్మీర్ని కూడా ఖచ్చితంగా మనం సొంతం చేసుకోవాలి కొంతమంది భారతదేశంలో ఉన్న ఒక బాధ్యతాయుతమైన పదవులో ఉన్న ఒక ఎమ్మెల్యే కూడా అంటాడు ఇది సభవైనది ఇది చాలా దుర్మార్గం అటువంటి వారిని కఠినంగా శిక్షించాలి వారిపైన రాజ్యద్రోహం కేసు పెట్టి భవిష్యత్తులో ఎటువంటి పునరుత్వం కాకుండా చూసుకోవాలి మరి అతి తక్కువ సమయంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన అందరూ పార్టీలకు ప్రాంతాలకు అతీతంగా వచ్చారు స్థానిక ప్రాంత వారందరికీ తెలియజేస్తాల్లో హిందువులను టార్గెట్ చేస్తూ ఉగ్ర మోకలు ఏవైతే ఉన్నాయో అత్యంత దారుణంగా హిందువుల్ని కాల్చి చంపడం జరిగిందండి దీనిపైన ప్రతి ఒక్క హిందువు కూడా అలాగే దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా స్పందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఎందుకంటే మన కుటుంబంలో వ్యక్తులకి మన కళ్ళ ముందే ఇటువంటి సంఘటనలు ఎదురైనప్పుడు ఆ బాధని మన బాధగా భావిస్తూ ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయంపై స్పందించాలి అలాగే ఏదైతే ప్రతి ఒక్కరూ కూడా బాధ్యతగా తీసుకొని ఇప్పటికీ చూస్తున్నాం సమాజంలో చాలా మంది కూడా ఎవరు ఎవరికి ఏమి పట్టి పట్టింపు లేనట్టు ప్రతి ఒక్కరు కూడా బిహేవ్ చేస్తున్నారండి మన దేశంలోనే ఉంటూ మన దేశంలో మన పక్కనే తిరుగుతూ పక్క దేశాన్ని పొగిడే ఉగ్రమోక స్వభావం కలిగినటువంటి వ్యక్తులు కూడా మన పక్కనే ఉన్నారండి ఇటువంటి వ్యక్తులకి ఇటువంటి ఉగ్రమోకలకి అంచువేసే రోజు అత్యంత దగ్గరలోనే ఉందని అందరికీ తెలియజేస్తూ అలాగే ఏదైతే ఇవాళ నా గౌరవనీ శ్రీ నరేంద్ర మోదీ గారు మనకి అండగా నిలబడి ఏదైతే ఉగ్రముఖల్ని ధ్వంసం చేసే విధంగా చర్యలు చేపట్టారో అలాగే నదీ జలాల విషయంలో కానీ అలాగే బోర్డర్ విషయంలో కానీ అన్నిటిలో కూడా రద్దు చేయడం జరిగింది దీని అందరూ కూడా ప్రజలందరూ కూడా తన వ్యక్తిగత బాధగా భావించి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క సంఘటన మీద స్పందించి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క నిరసన కార్యక్రమంలో పాల్గొనాలి ఇటువంటి నిరసన కార్యక్రమం మరింతగా దేశం దేశం మొత్తం కూడా చేయాల్సిందిగా భావిస్తూ సందర్భంగా సెలవు